ఈజీగా tasty గా పర్ఫెక్ట్ కొలతలతో mothichur laddu ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. డైలీ ఇప్పుడు వినాయకుడికి రోజు ఒక ప్రసాదం పెడతారు కదా, ఇలా కూడా సింపుల్గా క్విక్గా లడ్డు చేసి కూడా పెట్టొచ్చండి. టైం కూడా ఎక్కువ పట్టదు, క్విక్గా అయిపోతాయి. సో లేట్ చేయకుండా మన రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. Welcome to my channel Flavorful Delights Telugu. Motichoor laddu prepare చేయడానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు sugar తీసుకున్నాను, food కలర్, elaichi powder, నెయ్యి తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండికి 3/4 కప్పు వాటర్ కావాలండి. వాటర్ మిక్స్ చేసుకుని మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి, లంప్స్ లేకుండా కలుపుకోవాలి. శనగపిండి నేను ఆల్రెడీ జల్లెడ పట్టి తీసుకున్నానండి. ఇలా తీసుకుంటే చాలా స్మూత్గా వస్తుంది బ్యాటర్. నాకు ఇంకొంచెం వాటర్, ఒక 2-3 స్పూన్స్ వాటర్ అవసరమైందండి. వాటర్ కూడా వేసుకొని మంచిగా ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకున్నాను. ఇలా ఉండాలండి కన్సిస్టెన్సీ. ఇలా కలుపుకున్న పిండిని ఒక 10 మినిట్స్ అంటే మన sugar సిరప్ ప్రిపేర్ అయ్యే వరకు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి అందులో 3/4 కప్పు వాటర్ వేస్తున్నానండి. ఒక కప్పు sugar తీసుకున్నాను, వాటర్ ఏమో 3/4 కప్ తీసుకున్నాను. నీళ్లు బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో sugar యాడ్ చేసుకుందాం. sugar అంతా మెల్ట్ అయిపోయి లైట్గా పాకం వచ్చేంత వరకు cook చేసుకోవాలి. ఈ sugar సిరప్లోనే నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ elaichi powder వేసుకున్నానండి. స్వీట్స్లో elaichi powder వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. elaichi powder వేసుకొని మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇలా మరీ పాకం ఎక్కువ రాకుండా ఇలా జస్ట్ చేత్తో ప్రెస్ చేస్తే ఇలా రావాలండి. ఇంత సరిపోతుంది మనకు. స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో food కలర్ వేసుకుంటున్నాను, 3-4 డ్రాప్స్. మనకు కలర్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. లడ్డు మంచి కలర్ రావాలంటే కలర్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు సన్నని బూందీ, మోతీచూర్ లడ్డుకి సన్నగా ఉంటాయి కదా బూందీ, ఆ బూందీ ప్రిపేర్ చేయడం కోసం నేను ఇక్కడ మిల్క్ ప్యాకెట్ తీసుకున్నానండి. మిల్క్ ప్యాకెట్ ఇలా మొత్తం కట్ చేసేసి ఒక గ్లాస్లో పెట్టేసుకుని ఇందులో నేను శనగపిండి వేసుకుంటున్నాను. ఈ స్పూన్తో 2-3 స్పూన్లు పిండి వేసుకుని ఈ మిల్క్ ప్యాకెట్ని మనం ఒక కోన్లా ప్రిపేర్ చేసుకోవాలి. మెహందీ వేసుకుంటాం కదండి, ఆ కోన్ టైపు ప్రిపేర్ చేసేసుకొని లాస్ట్లో మనం వేసుకునేటప్పుడు సన్నగా కట్ చేసుకోవాలి. మనకు బూందీ చాలా సన్నగా ఉంటుంది కదా మోతీచూర్ లడ్డులో, అలా కట్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. రబ్బర్ బ్యాండ్ పెట్టేశాను. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. లాస్ట్లో చిన్నగా చాలా సన్నగా కట్ చేసుకొని ఈ ప్యాకెట్ని పట్టేసుకొని మనం ఇలా ఆయిల్లో బూందీ వేసుకోవడమే అండి. ఆయిల్ కొంచెమే కాగినప్పుడే వేయకూడదు అండ్ మరీ ఎక్కువ హీట్ అయిపోకూడదండి. మనకు ఆయిల్ ఎలా ఉండాలంటే ఇలా బూందీ మనం ఇందులో వేసినప్పుడు ఇమ్మీడియట్గా ఇలా పైకి వచ్చేయాలండి, పైకి తేలిపోవాలి. సో అంతలా మనం వేడి చేసుకోవాలి ఆయిల్ని. ఫస్ట్ కాస్త ఒక డ్రాప్ పిండి వేసుకొని చెక్ చేసుకోవచ్చు ఆయిల్ ఎంత హీట్ అయిందో. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న బూందీని మనం తీసేసి ఒక స్ట్రైనర్లో వేసుకుందాం. ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోతుంది. మనం కలిపి పెట్టుకున్న పిండినంతా ఇలాగే వేసుకోవాలండి. బూందీ ఫ్రై అయిపోయిన వెంటనే ఇమ్మీడియట్గా తీసేయాలి. మనం ఫస్ట్లో కాస్త తీసేలోగా నెక్స్ట్ లాస్ట్లో తీసే లోపల కాస్త కలర్ ఎక్కువ వచ్చేస్తుందండి. సో నేను ఇలా బూందీనంతా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. స్ట్రైనర్లో వేసాను, ఎక్స్ట్రా ఆయిల్ పోతుంది. మనకి ఇంకా కొంచెం లావుగా అనిపిస్తే బూందీ చల్లారిపోయిన తర్వాత ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ ఉంటే మనకు చిన్నగా అయిపోతుందండి. సో చూసారా, ప్రెస్ చేస్తూ ఉంటే ఎలా అయిపోయిందో. నాకు ఇలా సరిపోతుందండి.
నెక్స్ట్ ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న sugar సిరప్లో బూందీనంతా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. వెలిగించి సిమ్లో పెట్టానండి. ఇది కాస్త వేడిగా ఉంటే బూందీ త్వరగా సాఫ్ట్ అవుతుంది. ఇందులో ఒక 2-3 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక లిడ్ పెట్టేసి కాస్త చల్లారే వరకు ఉంచేసుకుందాం.
మరీ కంప్లీట్గా చల్లారిపోవాల్సిన అవసరం లేదండి, లైట్గా కాస్త వామ్గా ఉండాలి. సో మనం ఇలా టచ్ చేసి చూస్తే మనకి లడ్డు చుట్టేలాగా చుట్టడానికి వీలుగా ఉండాలి. ఇదంతా ఒక ప్లేట్లో వేసేసుకొని నేను ఇక్కడ watermelon seeds యాడ్ చేస్తున్నానండి. watermelon seeds యాడ్ చేసుకుని ఇంకా మనం కావాలంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమే అండి. అంతే కదా, చూసారుగా చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోయింది కదా. లడ్డు చుట్టడానికి చాలా బాగా వస్తుందండి, పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారా ఎంత బాగా అయిందో లడ్డు. అన్ని లడ్డూలు ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను sugar పిండి సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. చాలామంది sweet అంటే స్వీట్గానే ఉండాలని కాస్త కరెక్ట్గా వేసుకుంటారు కదా. ఒకవేళ మనకు sweet ఇంత అవసరం లేదు, కొంచెం తక్కువ కావాలనుకుంటే sugar 3/4 కప్పు వేసుకోవచ్చండి. అంతేనండి, మన tasty లడ్డు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.